నువ్వు ఎలా ఉన్నావో అలాగే దేవుని వైపు చూడాలి. నువ్వు ఎప్పుడైతే ఆ మైండ్లోనికి రాగలుగుతావో అప్పుడే నీకు కలిగేది ఏంటో తెలుసా? ఫలం. నువ్వు ఏం చేసినా, సిగరెట్ తాగావు అనుకోండి, ఏమిస్తాడు దేవుడు? ప్రార్థన మానేసావు అనుకో, ఏమిస్తాడు? ఫలం ఇస్తాడు. ప్రార్థనకు వచ్చావనుకో, దానికి ఫలం ఉంది. రహస్యముగా ఉన్నది ప్రతిదీ ఏం చేస్తాడంటే దేవుడు బయలుపరుస్తాడు. దేన్ని బయలుపరుస్తాడు? పాపాన్నేనా? కాదు కాదు కాదు, ప్రతిదాన్ని. అంటే పాపాన్ని బయటికి తీస్తాడు. నువ్వు రహస్యంగా చేస్తున్న ప్రార్థనను కూడా బయటికి తీస్తాడు. అంటే ఏదైనా సరే కనబడతాదే. కొన్ని సంవత్సరాల నుంచి నా లోపల ఉంది భక్తి, ఇంకొకటి కనబడాల్సిన పని లేదు. లోపల ఉన్న భక్తి బయటికి తీస్తాడు. నేను ఏ పాపం చేయలేదు దాన్ని బయటికి ఎలా తీస్తాడో, నీలో ఉన్న భక్తిని కూడా బయటికి తీస్తాడు. నీ శరీరంలో నువ్వు అభివృద్ధి చెందిన దానికంటే నీ ఆత్మ ఎక్కువ అభివృద్ధి లేకపోతే నువ్వు ఆత్మ సంబంధమైన వ్యక్తివి అసలు కొంచెం కూడా కాని కాదు. దావీదు ఎందుకు స్థిరంగా ఉన్నాడు తెలుసా మీకు? తనకి, తన వంశానికి, తన కుటుంబానికి ఎంత ఇచ్చాడో నాకు తెలియదు, కానీ మొత్తం అంతా తీసుకెళ్లి మందిరానికి మాత్రం ఇచ్చాడు. ఆత్మ కోసం పెట్టాడు. హల్లెలూయా. పౌలు భక్తుడు ఎందుకు మనకి మాదిరిగా విశ్వాస జాబితాలో ఎందుకున్నారో తెలుసా? ఎందుకున్నారో తెలుసా? అప్పటి వరకు ఇల్లులు కట్టుకున్నాడు, కోటలు కట్టుకున్నాడు, పొలాలు కొన్నాడు, ఎక్కడికి వెళ్తే అక్కడికి ఎకరాలు ఎకరాలు కొనేసేవాడు. ఇప్పుడు అదంతా నష్టముగా ఎంచుకొని, ఆ నష్టముగా ఎంచుకున్న దాని కోసం ప్రాకులాడుతుంది ఇప్పుడు సంఘం. నష్టముగా ఎంచుకొని సేవ జరిగిస్తే, నష్టముగా ఎంచుకున్న దాన్ని వదిలేసిన దాన్ని మీరు వెళ్ళి తెచ్చుకోండి అని బోధ. ఇప్పుడు దానికోసమే ఈ ప్రాకులాట సంఘం అంతా. ఇది ఇందులో ఏదైతే నష్టంగా వదిలేసారో ఒకటి కూడా నేను పరలోకం తీసుకెళ్దాం. దానికోసం ఆలోచించి ఆలోచన కూడా పరలోకం తీసుకెళ్దాం. దానికోసం ఖర్చు చేసిన రూపాయి పరలోకం తీసుకెళ్దాం. దానికోసం వెచ్చించిన సమయం పరలోకం తీసుకెళ్దాం. అంత అక్కడ పెడితే ఇంక ఇక్కడే పెడతాం, ఇంక పెట్టడానికి ఏముంది? రూపాయలన్నీ అక్కడ పెడతావు, ఇక్కడే పెడతావు, సమయం అంతా అక్కడ పెడతావు, ఇంక ఇక్కడే పెడతావు, మనసు అంతా, మైండ్ అంతా, త్యాగం అంతా అక్కడ పెడతావు. ఇక్కడికి వచ్చి ఎండిపోయిన ఆకులా తిరుగుతావు. నువ్వు ఏ పని చేసినా ఫలము దేవుడు తీసుకొస్తాడు. ఫలం ఇచ్చేవాడు ఉన్నాడు. బైబిల్ స్పష్టంగా చెప్పేసి ఏమన్నా తెలుసా? నా శరీరమందు మంచిది ఏది లేదన్నాడు. అనండి అందరు కలిసి. దేని యందు లేదు? చదవండి రోమపత్రిక 7వ అధ్యాయం 18వ వాక్యం.
నాయందు అనగా నా శరీరమందు,
నా యందు అనగా, నా యందు అనగా ఎవరు?
నా
ఆత్మ కోసం మాట్లాడట్లా. దేని యందు?
శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును.
శరీరం అందు. ఓకే. మంచిది ఏది ఎక్కడ నివసించదు?
శరీరమందు.
యాకోబు పత్రిక 3వ అధ్యాయం 17వ వాక్యం చదవండి.
అయితే పైనుండి వచ్చే జ్ఞానం మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోను మంచి ఫలములతోను నిండుకొనినది.
అయితే పైనుండి వచ్చే జ్ఞానము మొట్టమొదట పవిత్రమైంది, లోబడింది, కనికరముతోను, మంచి ఫలములు. చాలు. ఎక్కడి నుంచి వచ్చింది?
ఎందులోకి వచ్చింది? ఆత్మలోకి వచ్చింది. ఇప్పుడు మంచి ఫలము ఎక్కడి నుంచి వస్తుంది? దేనికి వస్తుంది? ఆత్మను శుద్ధి చేయడానికి. కనికరం ఎక్కడ పుడుతుంది? శరీరానికి కాదు, ఆత్మకు పుడుతుంది. మంచితనం, దీర్ఘశాంతం అవన్నీ ఎక్కడ పుడతాయి? లోపల. శరీరం ఎప్పుడు అడుగుతుంది కానీ శరీరం నుంచి ఏది తీయదు. తెలుసా మీకు? హృదయములో నుండి బయటికి వెళ్ళినవే మనిషిని అపవిత్రపరచును కానీ లోపలికి వచ్చేవి మనిషిని అపవిత్రపరచు అన్నాడు. అంటే శరీరం ఎప్పుడు ఏమడుగుతుంది? నిద్రపో, తిండి తిను, అక్కడ డ్యాన్స్ చేయి, అక్కడికి వెళ్దాం పదా, హ్యాపీగా జల్సా చేయి, నడుము ఇలా చేసి ఫ్యాన్ కిందకి వెళ్ళి తలగా పెట్టేసి వాక్యం వెంటనే కళ్ళు మూసుకో, ఇవన్నీ చెప్పేది శరీరం. కానీ ఆత్మ మాత్రం నీకు తెలియకుండానే అది దేవుడి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి అది నిత్యము మండుతూనే ఉంటది లోపల. Praise the lord. అది ఆరాట పడుతూనే ఉంటది. అందుకే నిన్ను ఎప్పటికప్పుడు గద్దిస్తూనే ఉంటది, ఎప్పటికప్పుడు ప్రశ్నలు వేస్తూనే ఉంటది. కానీ దాన్ని మనం పట్టించుకోం. సరే, ఇప్పుడు చూడండి, మంచిది ఏది ఎక్కడ ఉండదంట? ఈ శరీరం ముందు మంచిది ఉండదా? రక్త మాంసములు పరలోక రాజ్యాన్ని వాటి కోసం కష్టపడిన కష్టం ఇవే వెళ్ళైనప్పుడు ఇంకా దీనికోసం కష్టపడి ఏమి వెళ్తాయి? స్పష్టంగా చెప్పాడు, అన్నము వస్త్రములు కలిగిన వారై తృప్తి పడిపోయాడు. ఒక చెట్టు ఏమో తిన్నంగా ఎదుగుతుంది, ఒక చెట్టు ఏమో రోడ్డుకి అడ్డంగా ఎదుగుతుంది. రెండు ఎదిగేయలేవా? కానీ ఒకటి చెడ్డగా ఎదిగింది, ఒకటి మంచిగా ఎదిగింది. ఇప్పుడు మంచి చెడ్డ చూసుకోవాలా, ఎదగడం చూసుకోవాలా? మరి నువ్వు ఎదుగుతున్నావా చూస్తున్నావు తప్ప మంచిగా ఎదుగుతున్నావా చెడ్డగా? ఇది పెట్టావా, ఎలా ఎదుగుతున్నాను? ఎన్ని సంవత్సరాలు అయింది నీకు ప్రార్థన చేయడం వచ్చిందా? ఇన్ని సంవత్సరాలు అయింది నువ్వు ఒక వ్యక్తికి సువార్త చెప్పి ఒక్కరినైనా నడిపించావా? సువార్త చెప్పి ఎలా ఎదుగుతున్నావు? మనం ఎదగడమే చూసుకుంటున్నాం తప్ప సీనియర్ ఎదగడం అంటే ఏంటి? 20 సంవత్సరాలు అయింది నీ బాప్తిసం పొంది, 10 సంవత్సరాలు అయింది ఎవడికి? నువ్వు 20 అయితే అంటే 10 అయితే అంటే ఎవడికి ఉపయోగం? నువ్వు లోకం కోసం ప్రయాసపడతావు, శరీరం కోసం ప్రయాసపడతావు, వీటి కోసం గొప్పగా చెప్తావు, ఆయన్ని కూడా ఇటువైపు తిప్పుతావు. సబ్బులు, పేస్ట్లు, ఆయింట్మెంట్లు, మసాలాలు ఇవన్నీ రక్త మాంసాలుగా ఆత్మగా ఎంత ఖర్చు పెడుతున్నావమ్మా? ఆత్మ కోసం ఏం ఖర్చు పెట్టావు? చెప్పేటప్పుడు మాత్రం బాగానే అవును ఏం ఖర్చు పెట్టలేదు, తర్వాత వెళ్ళి ఖర్చు పెట్టలేనట్టుగా ఉండరు, మేమే భక్తి పరులం అన్నట్టు మాట్లాడతారు. ఇదేంటో తెలిసింది, వాత వేయబడిన మనసాక్షి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్త సుమా, ఇప్పుడే సరి చేసుకోండి ప్రభు దగ్గర. ప్రభు నాకు ఆ మనసాక్షి లేకుండా చేయి ప్రభు అని ప్రార్థన చేసుకోండి. వాకింగ్ చెప్పినప్పుడు ఏ మాట అయితే నిన్ను నేరారోపణ చేస్తుందో నువ్వు ఇంటికాడ ఉన్నప్పుడు కూడా అదే నేరారోపణ చేయాలి, ఎదుటి వాడితో గొడవ ఆడినప్పుడు కూడా అదే నేరారోపణ చేయాలి. విమర్శ రావాలి నీకు. నువ్వు శరీరంతో చేసిన వాటికి ఫలం ఉంది, ఆత్మతో చేసిన వాటికి ఫలం ఉంది. శరీరముతో ఎంత చేసినా దానికి వచ్చే ఫలం ఖచ్చితంగా శిక్షే. చదవండి ఆ మాట, లూకా సువార్త 23 అధ్యాయం 41.
మనకైతే ఇది న్యాయమే.
న్యాయమే.
మనము చేసిన వాటికి తగిన పొందుచున్నారు గాని ఈయన
చాలు. చేసిన వాటికి ఏం పడుతున్నారట వాళ్ళు?
తగిన ఫలం.
తగిన ఫలం ఏంటది? మరణ శిక్ష. ఏసైలాగా చేశామా, దొంగలాగానే చేస్తున్నామా? ఇప్పుడు మన కన్ఫర్మేషన్ అయిపోయింది. ఎక్కడికి? డైరెక్ట్ నరకానికి. ఇప్పుడు చెప్పుకున్నంత ఈజీ కాదు నరకం అంటే. అమ్మా మీరు నన్ను, నేను మిమ్మల్ని చూస్తున్నంత ఈజీ కాదు, గుర్తుపెట్టుకో. ఇప్పుడు నువ్వు ఏ మూర్ఖత్వాన్ని బట్టి, ఏ కఠినత్వాన్ని బట్టి, ఏ ధైర్యాన్ని బట్టి నువ్వు దేవుని దగ్గర గడపాల్సింది, దేవుని దగ్గర ఇవ్వాల్సింది, దేవుని కొరకు చేయాల్సింది ఏదైతే ఆపేస్తావో, ఏ ధైర్యంతో చేస్తావో నాకు తెలియదు. కానీ ఇది ఒకసారి మాత్రం నీ మనసులోకి రాని ఈ మాటలు. మనకి తగినదే ఏంటి? మన ఫలము శిక్ష. ఫలం అంటే ఏంటనుకున్నారు ఇప్పుడు? శిక్ష. దేవుడు తీసుకొచ్చేది ఏంటనుకుంటున్నారు? ఆడికి ముందే తీర్పు తీర్చబడిపోయింది, అది ఆడికి శిక్షే. మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వెలా ఉంటున్నావు? హల్లెలూయా. నువ్వు శరీరంతో చేసేవి ఏవైనా, రక్త మాంసముల కొరకు ఖర్చు పెట్టేది ఏదైనా, అంటే ఇప్పుడు ఖర్చు పెట్టద్దు అంటారండి చెప్పండి, చేయకూడదు అంటారండి చెప్పండి. ఎవరు చేయొద్దు అన్నాడు? ఇప్పుడు చేయకపోతే జీవిత యాత్ర ఎలా సాగుతుంది? ఇప్పుడు బైకే లేకపోతే నేను ఎలా వెళ్తాను సువార్త చెప్పడానికి? అంటే బైక్ కొనాలా వద్దా? ఓకే, బైక్ కొనేది దేనికి కొంటున్నాను? దేవుని పనికేనా? దేవుని కోసమేనా? అయితే అది ఎక్కడ ఉండాలి? దేవుని పనిలోనే ఉండాలా చెప్పండి? అప్పుడప్పుడు వాడితే బాగుంటుందా? ఎప్పుడు దేవుని పనిలో ఉండాలా? మరి ఆలోచించద్దామి. దేని కొరకు ఖర్చు పెడుతున్నావు? దేని కొరకు త్యాగం అవుతున్నావు? నువ్వు శరీరంతో చేసిన, ఆత్మతో చేసిన ఫలం ఇచ్చేవాడు మాత్రం ఫలం తీసుకుని వస్తున్నాడు భూమి మీద. నువ్వే ఫలంతో ఉంటావు? అందుకే బైబిల్ మనం చదువుకున్నాం కదా, చదవండి యోహాను సువార్త 15:16.
ఏర్పరచుకొనలేదు. మీరు నా పేరిట
మీరు నన్ను ఏర్పరచుకోలేదమ్మా, నేనే మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. ఎందుకో తెలుసా? మీరు ఫలించుటకును ఆ ఫలము నిలిచి ఉండుటకును. అదొక మాటే కదా. రోమాపత్రిక 7వ అధ్యాయం 4 వచనం కూడా చదవండి.
కావున నా సహోదరులారా, మనం దేవుని కొరకు ఫలములు ఫలించినట్లు దేవుని కొరకు.
కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు. ఏమండి, ఎవరి కొరకండి? మీరు ఎవరి కోసం ఫలిస్తున్నారు అమ్మా? మీరు ఎవరి కోసం ఫలిస్తున్నారు? ఇంటి రెంటోడు వస్తే ఆడికి కావాల్సిన ఫలం నీ దగ్గర దొరుకుతుంది. డాక్టర్ వాడు వస్తే డాక్టర్ వాడు కావాల్సిన ఫలం నీ దగ్గర దొరుకుతుంది. చీటీ వాడు వస్తే చీటీ వాడు కావాల్సిన ఫలం నీ దగ్గర దొరుకుతుంది. మరి దేవుడు వస్తే అమ్మా, ఒక్క ఆత్మనైనా దేవుని దగ్గర నడిపించవని ఫలం వెతుకుతే ఉంటుందా ఫలం? నువ్వు ఎవడెవడు వస్తో వాడికి నువ్వు ఫలం అందించేస్తున్నావు. దేవుడే వస్తే ఆడి నిన్ను చేశాడా? నీకు ఇంటి రెంట్ ఇచ్చినవాడు నిన్ను చేశాడా? నిన్ను కలగజేశాడా? నిన్ను సృజించాడా? డాక్టర్ వాడు నిన్ను పుట్టించాడా? నువ్వు పుట్టడానికి 100కి 100%, ఇంకా చెప్పాలంటే 100కి 1000% దేవుడే కారణం. జీతం ఇచ్చినాడు డ్యూటీకి రా అంటే ఆడి దగ్గరే ఫలం ఇస్తావు, ఇదిగోండి నా ఫలం నీకే అని ఇస్తావు. మరి దేవుడు వస్తే ఎన్నిసార్లు ఖాళీ చేతిలో పంపవు దేవుడికి ఇవ్వాల్సిన ఫలం? తెల్లారుజామున ఫలం ఉందా? ఉండదు. కుటుంబ ప్రార్థన ఫలం ఉంటుందా? ఉండదు. వ్యక్తిగతమైన ప్రార్థన అస్సలు ఉండదు, ఖాళీ ఉండదు. బైబిల్ ఉంటుందా? బైబిల్ కూడా ఉండదు, లెక్కే ఉండదు అసలు బైబిల్. దేవుడు నీ దగ్గర ఏ ఫలం ఉంటుందండి? దశం భాగం ఇస్తున్నావా? ఉండదు, దశం భాగం ఫలం కూడా ఉండదు. మరి ఇంకెందుకయ్యా నువ్వు?
ఇంకెందుకు నువ్వు ఉపవాసాలు ఉండవా? అమ్మో నా శరీరం అసలు సహకరించదు, ట్యాబ్లెట్ల మీద ట్యాబ్లెట్లు వాడుతున్నాను కాబట్టి ఉండదు, ఉపవాసం కూడా ఉండదు. అమ్మా ఎవరి కోసం ఫలిస్తున్నారు మీరు? ఇంటికి వచ్చేసరికి భర్తకి అన్ని రెడీ చేయాలి, భర్తకే ఫలము. నేను అసలు ఆ భర్తనిచ్చిన వాడు ఆయన కదా నీకు. ఆ భర్తనిచ్చింది ఎందుకు? ఆయన పని జరిగిస్తావని. నువ్వు సింగిల్ ఉంటే ఎవడో ఒకడు ఎత్తుకుపోతాడో, నిన్ను పాడు చేస్తాడో, నిన్ను వ్యర్థంగా చేస్తాడో, అందుకు నీకు ఒక తల్లిదండ్రులు ఇచ్చాడు. మళ్ళీ వయసు వచ్చిన తర్వాత భర్తని ప్రొటెక్షన్ గా ఇచ్చాడు. తల్లిదండ్రుల్ని ప్రొటెక్షన్ గా ఇచ్చాడు, భర్తని ప్రొటెక్షన్ గా ఇచ్చాడు. ఇవన్నీ ఎందుకంటే దేవుని పని చేస్తావని. కానీ తల్లిదండ్రులతో ఉన్నప్పుడు తల్లిదండ్రుల మాటే, భర్త దగ్గరికి వచ్చాక భర్త మాటే. ఇది చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే భర్తలకి చెప్తున్న మాట ఏంటంటే, మీకు లోబడకుండా ఉండమన్న ప్రయత్నం కాదు ఇది. జీవితకాలం ఎవరిదొకరు బాధ్యత తీసుకుంటారంటావు, కానీ బాప్తిసం తీసుకున్న వాళ్ళు తీసుకున్న ఆ తొలి దినాల్లో తీసుకున్న భారం మాత్రం ఎప్పుడో అట్టడికి వెళ్ళిపోయింది. పరుపు కింద పెట్టావు, డస్ట్ బిన్లో వేసావు, ఎందుకు వేసావు? అది పట్టింపు లేదు. కంటికి కనబడుతున్నాడు భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులు, అత్తమామలు, ఇల్లు, రెంట్, అప్పు, చీటీ, గ్యాసు, బియ్యం, ఇవన్నీ కంటికి కనబడతాయి. అంటే కంటికి కనబడిన మాత్రమే నువ్వు చేస్తే నువ్వు విశ్వాసం ఎలా అవుతావు? అసలు విశ్వాసం కూడా కాదే. విశ్వాసం అంటే ఏంటి? కంటికి కనబడని దాన్ని నమ్మడమే విశ్వాసం కదా. నువ్వు కంటికి కనబడే వాటి మీదే ప్రయాసపడుతుంటే నువ్వు విశ్వాసం కూడా కాదైతే, నువ్వు విశ్వాసం కూడా కాకపోతే ఇంకా దేవుని మార్గం, దేవుని పని ఇంకేం చేయగలుగుతావు నువ్వు? అడుగుతున్నాను ఒక మాట, నువ్వు రోజులో కంటికి కనబడే దానికోసం ఎంత ఖర్చు పెడుతున్నావు? కంటికి కనబడే దానికోసం ఎంత ఖర్చు పెడుతున్నావు? అడుగుతున్నాను, చెప్పండి ఒక మాట. ఎంత త్యాగం అవుతున్నావు? దేనికోసం ఎంత సమయం ఇచ్చేస్తున్నారు? ఎవరైతే తమను తాము త్యాగం చేసుకుంటారో అలాంటి వాళ్ళే కావాలి దేవుడు. మిగిలిన వాళ్ళు అక్కర్లేదు. ఎక్కడో ఒక అడుగు అక్కడో ఒక అడుగు ఉంటే ముద్దు పెట్టి అమ్మేస్తావు. ఈడు కొరడాలతో కొట్టి అమ్మడు. పాస్టర్ గారు మీరు సూపర్ అండి, పాస్టర్ గారు మీ వాక్యం మామూలు కాదండి, గుండెలకు తూరిపోయిందండి. ఎంత అద్భుతంగా చెప్తారో తెలుసండి. ఎవరు చెప్పరండి మీరు చెప్పినట్టు. ముద్దులు పెట్టి అమ్ముతారు. మీలాంటి మంచోళ్ళు ఉండరండి. మేలును కోరి స్నేహితుడు అంటే విశ్వాసులు వచ్చి సంఘ సేవకుని గాయం చేయమని కాదు దాని అర్థం. పాస్టర్ గారు ముద్దులు పెట్టద్దు అన్నారు, ఇప్పుడు గాయం చేయాలన్నమాట. ఇప్పుడు గాయం చేయాలి పాస్టర్ గారికి వెళ్ళి. నేను చెప్తున్నది కదా, నేను మీకు చేసేది. నువ్వు దేనికోసం ఖర్చు పెడుతున్నావయ్యా? కానీ ఫలం మాత్రం రెడీ అయిపోతుంది. నువ్వు గుడ్డిదానిగా గుడ్డోడుగా బతుకుతున్నావేమో. అందుకే పదే పదే చెప్పాడు, మెలకువ కలిగి ఉండండి, మెలకువ కలిగి ఉండండి. ప్రార్థన చేయాలని తెలిసి ప్రార్థన చేసే సమయంలో కూడా మనం ఏం చేస్తాం తెలుసా? నిద్రే. ప్రార్థన చేయాల్సిన సమయంలో నిద్ర, ఆరాధన చేయాల్సిన సమయంలో నిద్ర. డబ్బుకి ఇచ్చిన విలువ డబ్బు కలగజేసిన వాడిని కూడా కలగజేసిన వాడికి ఇవ్వలేదు నేను. మనం దేవుడేమన్నాడు తెలుసండి? నా గుండెల్ని బాధపరిచిన బాధ, నిజంగా కోసేసిన మాట ఏంటో తెలుసా? ఎరా నువ్వు డబ్బును వదలలేవా? అయితే ఒక మాట చెప్తాను చూడు, ఏ ఒక్కడు కూడా ఇద్దరికి దాసులే ఉండడు. ఉంటే డబ్బుకైనా ఉండు, దేవుడికైనా ఉండు. లేకపోతే ఇంకా నీకు పని అవ్వదు. నువ్వు డబ్బుకైనా ఉండాలి, దేవుడికైనా ఉండాలి. దేవుడితో ఉన్నానని చెప్తే డబ్బు పారేసిరా. ఏమన్నాడు? పేదలకు ఇచ్చేసి రమ్మన్నాడా? కొంచెం తీసుకుంటారా, మాకు పరిచయంలో మనకు ఉపయోగపడాలి కదా అన్నాడా? దేవుని వధువుగా పిలవబడుతున్న సంఘం, యేసు రక్తంతో కడగబడిన సంఘం అదే డబ్బును సంపాదిస్తుంది. ఇప్పుడు వెళ్ళి అదే డబ్బులు సంపాదించడానికి సేవకుడు వాడుకుంటుంది. అదే వ్యాపారం చేయడానికి సేవకుడు ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు ఆశిస్తుంది.
అసలు ఉపవాస ప్రార్థనలు ఎందుకు? ఏదైతే దేవునితో సమానంగా పోటీ పడుతుందో దాన్ని విడిచిపెట్టరా అంటే నువ్వు వాడితోనే సహవాసం చేస్తావంటే అప్పుడు దేవుడు కూడా అన్ని అన్ని ఏమన్నాడు తెలుసా? నీ బుద్ధి డబ్బు నుంచి రాదు. నాకు అర్థమైపోయింది. నేను చెప్పాను డబ్బు నాతో సమానంగా ఉంది, ఉంటే డబ్బు కానీ ఉండు లేకపోతే నాకన్నా ఉందని చెప్పాను. అయినా నీ బుద్ధి మారదు. సరే ఓ పని చేయి, నీ బుద్ధి డబ్బు దగ్గర నుంచి ఎలాగా మారదు కాబట్టి నీ డబ్బు ఎక్కడ ఉంటే నీ హృదయం అక్కడ ఉంటుంది కాబట్టి ఆ డబ్బునైనా పరలోకంలో దాచుకో. నీ మనసు పరలోకంలో ఉంటుంది, డబ్బును బట్టి అయినా వస్తుంది. పరలోకంలో దాచుకోవడం అంటే ఎలాగా? దేవుని పని కట్టడానికి రాదు ఓపిక. ఇల్లులు కట్టుకునే శ్రద్ధ, వస్తువులు కొనుక్కునే వాటిలో శ్రద్ధ, ప్రయాణాలు వెళ్ళడానికి వచ్చిన శ్రద్ధ, పండగలకు వెళ్ళడానికి వచ్చిన శ్రద్ధ, పండగలకు బట్టలు కొనడానికి వచ్చిన శ్రద్ధ, దేవుని బ్యాంకులో పరలోకంలో దాచుకోవడానికి ఇంత శ్రద్ధ ఉండదు. నువ్వు బట్టలకి 10,000 ఖర్చు పెట్టావా, అందులో ఈడ్చి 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 100 రూపాయలు ఎత్తావు. 1,00,000 రూపాయలు పెట్టి ఏదైనా వస్తువు కొన్నావా, ఈడ్చి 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 ఎంతైనా చూసినా 500. ఎవరికి? అమ్మా మీకు ఒక అవకాశం ఇచ్చాను, డబ్బుతో అయినా ఉండు నాతో అయినా ఉండు అన్నాను. నీ మనసు మాత్రం డబ్బు దగ్గర నుంచి రావట్లేదు. పాలు నీళ్ళు ఎలా కలిసిపోయాయో నువ్వు డబ్బుకి అంత కనెక్ట్ అయిపోయావు. సరే పోనీ ఆ డబ్బుతో నీ మనసు ఉంటే అది పరలోకంలో పెట్టుకో. ఇప్పుడు నీ మనసు ఎక్కడ ఉంటుంది? ఆ రకంగానే పెట్టుకో. ఎలా చెప్పాడు చూసారండి? అంటే ఆ డబ్బు ఒకవేళ పరలోకంలో పెట్టుకుంటే నీ మనసు ఎక్కడ ఉంటుంది? రక్త మాంసములే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేనప్పుడు రక్త మాంసములు పుట్టి ఆలోచనలు నేను పరలోకం ఎలా తీసుకెళ్తాయి? నువ్వు రక్త సంబంధిగా రక్త మాంసములు కలిగి ఉన్నావా, ఆత్మ సంబంధంగా ఉన్నావా? పరిపూర్ణమైన రక్షణ కార్యం మనలోకి వచ్చే వరకు కూడా మనం రక్త మాంసములతో ఉన్నాం. అందుకే అంటాడు ఒక మాట చూడండి, పత్రిక 2వ పత్రిక 1:8 వచ్చింది,
శరీరధారియై వచ్చినని
యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని
ఒప్పుకొనని వంచకులు
ఒప్పుకొనని వంచకులు.
అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు.
యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడని ఒప్పుకోలేదు. ఒప్పుకుంటే ఏమవ్వాలి? రక్షకుడిగా అంగీకరించాలి. అంగీకరిస్తే ఏం చేయాలి? వెంబడించాలి. వెంబడిస్తే ఏం చేయాలి? ఏసై కొట్టించుకున్నట్టుగా మనం కూడా కొట్టించుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నామో తెలుసా? వాళ్ళు వార్తే చెప్తున్నారు, మనం క్రియలో చెప్తున్నాం. ఆయన శరీరంతో నలుక్కుంటూ వెళ్ళాడు, ఆయన శరీరధారిగా వచ్చాడని తెలిస్తే మనం కూడా నలగాలి. ఆయన శరీరధారిగా రాడు అని మనం నమ్మలేకపోవడానికి మన శరీరాన్ని మనం నలగొట్టుకోము. ఈడే ఎవడో తెలుసా? 8వ వచనం ప్రకారంగా వంచకుడు.
అట్టివాడే
బోధ చేసేవాడే కాదు, అలా ప్రవర్తించేవాడు కూడా వంచకుడు. నేను సంఘాన్ని తిట్టట్లేదు, సంఘాన్ని సరిచేస్తున్నాను. సంఘాన్ని నేను దూషించట్లేదు, సంఘానికి తెలియాల్సిన విషయాలు తెలియపరుస్తున్నాను. ఇప్పుడు నేను యేసు క్రీస్తు శరీరధారిగా రాలేదండి అని చెప్పేవాడిది ఎంత తప్పు. శరీరాన్ని నలగొట్టుకోలేనివాడు కూడా అదే చేస్తున్నాడు. యేసు ప్రభు శరీరధారిగా వచ్చాడంటే నువ్వేం నమ్మాలి?
శరీరంతో నలగొట్టబడ్డాడు. అదే మనసును ఆయుధంగా ధరించుకోవాలి, శ్రమను ఆయుధంగా ధరించుకోవాలి. క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరు ధరించుకోండి. యేసు ప్రభు మన కోసం ఎలా ప్రాణం పెట్టాడో మనము కూడా ప్రాణం పెట్టాలన్నాడు. ఎవరి కోసం ప్రాణం పెట్టాలి? యేసు ప్రభు ఎవరి కోసం ప్రాణం పెట్టాడు? చెప్పండి, నోరు తెరిచి చెప్పండి. ఇప్పుడు నువ్వెవరి కోసం ప్రాణం పెడతావు? భర్త బూతులు తిడతాడు, నీ భార్య అడ్డంగా తిడతాది, నీ తల్లిదండ్రులు భయంకరంగా తిడతారు, నీ అత్తమామలు భయంకరంగా తిడతారు. రెండో రోజు మాట్లాడతావు వాళ్ళతో. సంఘస్థులు ఇంత మాట నీ గురించి మాట్లాడాలంటే మళ్ళీ వాళ్ళ వైపు కన్నెత్తి చూడు. ఏం చేస్తున్నావు నువ్వు? సంఘాన్ని ఏం అనుకుంటున్నావు నువ్వు? క్రీస్తు శరీరం చీలుస్తున్నావా నువ్వు? ఇట్టివాడి వంచకుడు. దేవుడు విభజించబడలేడు, ఆయన శరీరం ఒక్కటిగానే ఉంది. భార్య భర్తలు ఇద్దరు వేరు అని మాట్లాడకూడదని చెప్పిన దేవుడు క్రీస్తు సంఘం వేరు అని వేరుగా మాట్లాడకూడదు. మనం సంఘంలోంచి ఒక అవాయిడ్ చేస్తూ సంఘంలోంచి నువ్వు అవాయిడ్ అవుతున్నావంటే దాని అర్థం ఏంటో తెలుసా? క్రీస్తు శరీరం రెండు భాగాలు చేస్తున్నావు, రెండు భాగాలు చేస్తున్నావు నువ్వు. మళ్ళీ పేరుకి నేను మంచోడిని, నేను మంచిదాన్ని, నేను ప్రభు కోసమే ఆరాటపడుతున్నాను తెలుసా? దేవుడికి ఎవడు కావాలో తెలుసా? లోబడేవాడు కావాలి, విధేయత చూపేవాడు కావాలి. ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాలి, నేర్పించండి అయ్యా అని నేర్చుకున్నవాడు కావాలి దేవుడికి. మాకు తెలుసులే, వెళ్ళలేంటి ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు ఉన్నా నాలో మంచిది లేదు అన్నప్పుడు దాని మాట ఎలా వింటావు? అట్టివాడు వంచకుడు. ఎలాంటి వంచకుడు? భయంకరమైన వంచకుడు. మరి మనం ఎలా ఉండాలి? చదవండి. అట్టివాడు వంచకుడును క్రీస్తు విరోధి అయి ఉన్నాడు. మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యములు చెడగొట్టుకొనక. ఏ కార్యాలు అవి? స్వస్థత కార్యాలా? సువార్త కార్యాలు, సమర్పణ కార్యాలు, అపోస్తుల బోధ కార్యాలు. వాటిని చెడగొట్టుకొనక
మంచి ఫలము
మీరు పూర్ణ ఫలము తినట్లు.
జాగ్రత్తగా చూసుకొని.
అంటే ఇప్పుడు ఫలం ఏమవ్వాలి? పూర్ణంగా అయిపోవాలి. చెడ్డవైనా మంచివైనా పూర్ణమైపోతాయండి. గొమొర్రా పట్టణం యొక్క పాపం నిండిపోయింది, అయిపోయింది. తర్వాత ఒక్కొక్క సంఘం యొక్క భక్తి నిండిపోయింది, అది అయిపోయింది. దానికి జీతం ఇస్తున్నాడు, దీనికి జీతం ఇస్తున్నాడు. అయితే నువ్వు ఎలా ఉన్నావు? ఫలములు ఆశించిన పరలోకపు తండ్రి నీ యజమానుడు దగ్గరికి వస్తున్నాడు. డ్యూటీలో పెట్టుకున్నవాడు ఈరోజు ఇది చెయ్యాలి అని చెప్పి ఆ టార్గెట్ నువ్వు ఫిల్ చేయకపోతే ఎన్ని తిట్లు తిడతాడో. నువ్వు ఏ టార్గెట్లు ఫిల్ చేయకుండా ఎంతకాలం బతికేసి మళ్ళీ ఎంత దర్జాగా బతికేస్తావు రొమ్ము విరుచుకుని. ఎంత విధేయత ఉండాలండి, ఎంత విరిగి నలిగిన మనసు ఉండాలండి. అందుకే కదా పడిపోతున్నా నిన్ను ఎందుకు తీసుకొచ్చాడు? ఆ విరిగి నలిగిన మనసు కోసమే కదా, ఆ లోబడే మనసు కోసమే కదా. అదే లేకపోతే నువ్వు అవసరమా దేవుడికి? రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఎందుకు పిలిచాడు? విధేయత కలిగి ఉంటారు, కృతజ్ఞత కలిగి ఉంటారండి. నువ్వు ఎలా ఉన్నావు? మొత్తం ఎప్పుడో టాపిక్ మారిపోయింది, డైవర్షన్ అయిపోయింది. ఒకటి వెళ్ళాల్సింది ఇంకోటి వెళ్ళిపోతున్నావు. కళ్ళు తెరుచుకోమని చెప్తున్నాను ఈరోజు. హల్లెలూయా. కళ్ళు తెరుచుకోమని చెప్తున్నాను ఈరోజు. హల్లెలూయా. దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోదు. చివరికి ఒక రిఫరెన్స్ చెప్పి ముగించుకుందాం. చూడండి, ఇక్కడ ఒక భయంకరమైన ఒక మాట అంటాడు. చాలా నాకు తిమోతి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 6వ అధ్యాయం 2వ వచనం చదవండి.
విశ్వాసులైన యజమానులు గల దాసులు తమ యజమానులు
విశ్వాసులైన యజమానులు గల దాసులు గల యజమానులు.
దాసులు తమ యజమానులు సహోదరులని వారిని తృణీకరింపక తమ సేవా ఫలము పొందువారు విశ్వాసులను ప్రియులునై ఉన్నారని మరీ ఎక్కువగా వారికి సేవ చేయవలెను.
ఈ సేవకుడు అనుకుందాం కాసేపు, ఈయన విశ్వాసం అనుకుందాం. ఈ విశ్వాసం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? సంఘానికి వెళ్ళాలి. సంఘంలో ఎవరు ఉండాలి? పాస్టర్ ఉండాలి. ఉండాలి వద్దా? ఇప్పుడు ఈ పాస్టర్కి అని అయ్యాడు. ఇప్పుడు ఈయన ఏం చేయాలంట? విశ్వాసముతో ఉన్న యజమానుడు సేవ చేస్తుండగా ఈ సేవకుడు ఈయనకి సహోదరుడు అయినప్పటికీ కూడా నిర్లక్ష్యం చేయకుండా, మావోడే, మా అన్నయ్యే, తెలుసునోడే అని వీళ్ళ మీద అది అమితమైన ప్రేమ పెట్టుకుంటే సేవ చేయలేవు, వంగలేవు. ఇక్కడ ఈయన దగ్గర ఈయన ఏమవ్వాలట? లొంగాలి, పరిచర్య చేయాలి. ఇప్పుడు చూడండి, అన్ని అనే వ్యక్తి మీద చెయ్యేస్తావా? అన్ని అనే వ్యక్తి మీద వంగుతావా? మనం ఏం చేస్తాం మామూలుగా? కానీ ఇక్కడ ఏమన్నాడు? నీకు దైవజనుడు ఎంత దగ్గరైనా, ఎంత బంధువైనా, ఎంత రిలేషన్ అయినా, ఎంత ప్రీతి పెంచుకున్నా ఈ వ్యక్తి దగ్గర అంట నువ్వు వీళ్ళు సేవ చేస్తున్నారు, వీరు సేవా ఫలం పొందుకోవాలి, ఈ సేవా ఫలం పొందుకోవాలంటే నేనే ఆ ఫలంగా ఉండి సేవ చేయాలి అని చెప్పి వ్యక్తి అందుకే మనకి చేయాలట. ఇప్పుడు నేను చదువుతాను, వీళ్ళిద్దరిని మైండ్లో పెట్టుకుని చూడండి. విశ్వాసులైన యజమానుడు, విశ్వాసులైన యజమానుని కలిగిన దాసుడు, అంతేనా ఉంది అక్కడ? విశ్వాసులైన యజమానులు గల దాసులు అంటే ఈయన యజమానుడు ఎందులో ఉన్నాడు? విశ్వాసములో ఉన్నాడు. ఇది డ్యూటీ అయినా, లేకపోతే సేవ అయినా, లేకపోతే ఇల్లు అయినా, ఏదైనా సరే విశ్వాసం ఉన్న వ్యక్తి దగ్గర ఉన్న దాసుడు ఏం చేయాలంట? తమ యజమానులు సహోదరులని. నా యజమానుడు ఉన్నవాడు ఎవడో కాదు, అన్నయ్యే, నేనంటే బాగా ఇష్టం పాస్టర్ గారికి, ఆయనకి నాకు మధ్య మంచి రిలేషన్ ఉంది అని నిర్లక్ష్యం చేయక, మన సేవకుడు తెలిసిన సేవకుడి దగ్గర మ్యాక్సిమం పరిచర్య చెయ్యం, చేయమన్నా చెయ్యం, మనుషులు వస్తేనే చేస్తాం. అది ఉండద్దు అంటున్నాడు ఇక్కడ. నీకు ఫలము రావాలి అంటే ఇది ఉండకూడదు. మరి ఏముండాలి? వారిని తృణీకరించక. తృణీకరించడం అంటే ఏంటి? ఈయన వచ్చి బాబు ఇది పని చేయంటే అది చేయకపోవడమే తృణీకరించడం. నువ్వు రేపొద్దున ఇది చేయాలి అంటే మర్చిపోయాను. నువ్వు మర్చిపోయావా మర్చిపోలేదా, నీకు జ్ఞాపక శక్తి ఉందా జ్ఞాపక శక్తి లేదా, మొత్తం మీద పక్కన పెడితే నువ్వేం చేసినట్టు? తృణీకరించినట్టు. యజమానుడు చెప్పిన పనిని చేయని వాడు ఎవడాడు? చెప్పండి అందరూ.
ఇప్పుడు చదువు తర్వాత, తమ సేవా ఫలము పొందువారు విశ్వాసులను ప్రియులనై ఉన్నారని.
విశ్వాసులను ప్రియులై మరీ ఎక్కువగా వారికి సేవ చేయవలెను.
చూడండి, ఈయన సేవా ఫలం పొందాలి. ఈయన విశ్వాసంలో ఉన్నాడు, ప్రియులనై ఉన్నాడు. ఎవరికి?
ప్రియులై ఉన్నారు.
ఈయనకి. ఈయన విశ్వాసంలో ఉన్నాడు, ఈయన సేవా ఫలం పొందాలి, ఈయన చేసేదానికి ఫలం ఇవ్వాలి. అది భార్య కావచ్చు, అది పాప కావచ్చు, ఎవరైనా సేవ చేసేవారు ఫలం పొందుకోవాలి అనే మైండ్ నీకుంటే రేపొద్దున ఫలం పొందే పనిలోకి దేవుడు నిన్ను పిలుస్తాడు. Praise the Lord. ఎవడైతే అలా చూస్తాడో వాడు ఫలం పొందు. అక్కడ అన్నాడు, సేవా ఫలము పొందువారు ప్రియులను విశ్వాసులై ఉన్నారని మరి ఎక్కువగా వారికి సేవ చేయాలి. ఇలా సేవ చేసి చెయ్యాలని గట్టిగా చెప్పు అంటున్నాడు అన్నమాట, హెచ్చరించాడు. ఇప్పుడు నువ్వు సేవా ఫలం పొందాలంటే దైవజనుడు నీకు బంధువైనా బంధువుగా నువ్వు చూడకూడదు. నీకు ఒకటే చెప్తున్నాను, నువ్వు శరీరంతో చేసిన ఆత్మతో చేసిన ఏమున్నాయి నీకు? శరీరంతో చేసేది ఖచ్చితంగా చెడ్డ ఫలమే, ఆత్మతో చేసేది మంచి ఫలం. నువ్వు ఏ ఫలం ఫలించాలనుకుంటున్నాడు దేవుడు? మంచి ఫలం. చెప్పండి, ఆ ఫలం ఎలా అవ్వాలి? పూర్ణంగా అయిపోవాలి. చెప్పండి, ఏమైపోవాలి? శరీరం ముందు మంచిది ఏదీ లేదన్నప్పుడు నీ శరీరం కొరకు నువ్వు పడే ప్రయాస అంతా కూడా అదంతా ఏంటో తెలుసా? ఎటువంటి ప్రయోజనము లేనిది. అమ్మ, దేనికోసం పడే ప్రయాస? ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు చెప్పండి. మీరు ఒక వారంలో శరీరం కోసం ఎక్కువ ప్రయాసపడుతున్నారా, ఆత్మ కోసం ఎక్కువ ప్రయాసపడుతున్నారా? ఆత్మ కోసం ఎక్కువ ప్రయాస పడుతున్నావా అని మాకు ఎలా తెలుస్తుంది? క్రియ. ఏది ఆ క్రియ? ఒక ఆత్మ వచ్చిందా? నీ తరపున ఒకరిని తీసుకొచ్చావా? నువ్వు ఏవైనా కుటుంబాన్ని కట్టావా? నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ప్రార్థన ప్రేయర్ సెల్స్ స్టార్ట్ చేసావా? నువ్వు ఎవరినైనా సిద్ధపరిచావా? నువ్వు నీ దశంభాగాలు మందిరంలో కనబడుతున్నాయా? నువ్వు ఉపవాసాలు ఉన్నావా? నువ్వు డైలీ ప్రార్థన చేస్తున్నావా? డైలీ బైబిల్ చదువుతున్నావా? ఇవన్నీ ఉంటే దేనికోసం ఆలోచించినట్టు? ఇందులో ఏది లేదనుకోండి, దేనికోసం ప్రయాసపడినట్టు? గుర్తుపెట్టుకోండి, రక్తమాంసములు పరలోక రాజ్యాన్ని దానికోసం పడిన ప్రయాస అంతా కూడా మన కొరకు ఫలం తీసుకొస్తున్న దేవుడు ఆయన మంచివి తీసుకురావాలా, చెడ్డి తీసుకురావాలా ఆయన మీద ఆధారపడలేదు, దైవజనుల మీద బేస్ అయ్యలేదు, నీ మీదే ఆధారపడి. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను కర్ర తీసుకురానా, ప్రేమతో రావాలి? చెప్పండి. పౌలు భక్తుడు అడిగాడు ఆ మాట, నేను అడగట్లేదు. అయితే ప్రేమతో రావాలంటే మీరు ఎలా ఉండండి, మీరు ఎలాగే చేస్తే కర్ర తీసుకుంటారు. ఇప్పుడు యేసుప్రభు కూడా అడుగుతున్నాడు, నేను ఎలా రావాలి? చెడ్డ ఫలాలు తీసుకుని రానా, ప్రేమ మంచి ఫలాలు తీసుకురావాలా? మరి నువ్వేం చేయాలి? ఫలిద్దాం, ఆ ఫలము నిలిచి ఉండేలా చూసుకుందాం, అది ప్రభువుకి అప్పగిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకోండి.